హాయ్ అండి, ఈరోజు మా సొరకాయలు ఎన్ని ఉన్నాయో చూద్దాం. తోటలో చాలా సొరకాయలు కాసాయి. సొరపాదుకైతే పందిరి వేయాలి, కానీ అరటి మొక్కలు కూడా ఉన్న చేత కిందే వదిలేసాం. అన్నీ కింద పడిపోతున్నాయి చూడండి. అన్నీ సొరకాయలు, కాకరకాయలు చిన్న చిన్నగా ఉన్నాయి. సొరకాయలు అయితే పెద్దవే, చాలా కాయలు కాసాయండి. ఇవన్నీ సొరకాయలే అండి. ఇదిగో ఇక్కడ అదొకటి, చాలా కాయలు ఉన్నాయండి. ఇదొకటి, ఎన్ని సొరకాయలు కాసిందో చూడండి. ఈ పాదికి పందిరి వేసి ఉంటే ఇంకా చక్కగా కాసిన. ఇంకా అన్నీ లేతగా ఉన్నాయండి. బెండకాయలు, ఇవన్నీ చిన్న సొరకాయలు చూడండి, చిన్న చిన్న పిందులు, ఎన్ని కాయలు ఉన్నాయో. ఇవన్నీ సొరకాయ పిందులే అండి. పైన పాదు అయితే బాగానే ఉందండి, కింద మాత్రం కింద పడిపోతున్నాయి కాయలు. ఒక 10 సొరకాయలన్నా కాసిందండి. చిన్న ఈ సొరకాయలు చాలా రుచిగా ఉన్నాయండి. మనం సొంతంగా పండించుకున్నాయి కదా.